హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు ఈ ఇంటర్వ్యూ మెయిన్ కారణం ఏంటంటే, ఒక సిక్స్ మంత్స్ కాంచి, అంటే దగ్గర దగ్గరగా ఆరు నెలల కాంచి ఒక ఇంటి కోసం అయితే ఒక కస్టమర్ ప్రయాణం జరుగుతూనే ఉందండి. దాంట్లో చాలా రకాలైన ఆటుపోట్లు ఎదుర్కోవడం గురించి కావచ్చు, ఆ, చాలా రకాలైన సమస్యలన్నీ ఫేస్ చేసుకుంటూ ప్రజెంట్ ఇప్పుడు మేము ఫైనల్ స్టేజ్కి అయితే రావడం జరిగింది. సో ఈ ఫైనల్ స్టేజ్కి రావడానికి మేము ఎంత కష్టపడ్డాం ఆ, అనే విషయం గురించి మీకు ఇప్పుడు నేను తెలియజేద్దామని మీకు ఈ లైవ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక ఇల్లు కొనడం అనేది మామూలు విషయం అయితే కాదు. అందులో మనకు కావాల్సిన ఇల్లు ఆ, మనం కొనడానికి అది డబ్బుతో కావచ్చు, బ్యాంకు పనులతో కావచ్చు, ఇంకేమైనా విషయాల గురించి కావచ్చు, చాలా రకాలైన ఆ, ఆటుపోట్లు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఆ, మనం అనుకున్న సమయానికల్లా అది పూర్తవుతుందో అనుకునే లోపే మళ్ళీ ఇంకొక సమస్య ఎదురవుతూ ఉంటుంది. సో అలాంటి ఆ, చాలా కఠినమైన సమస్యల్ని ఎదుర్కొంటూ ముందుకెళ్ళి ఇప్పుడు చివరి స్టేజ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పని పూర్తి చేసుకుని ఇంకా five percent registration and bank processing చివరిలో ఉంది. ఈ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసుకునే దగ్గరలో అయితే ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఈ లైవ్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు దాకా కూడా సార్ దగ్గర దగ్గరగా యాభై లక్షల వరకు ఆయన ఇన్వెస్ట్మెంట్ చేసి, ఆ, యాభై లక్షలు, అందులో నలభై లక్షలు దగ్గర దగ్గరగా ఆరు నెలల కాంచి హోల్డ్ చేసి పెట్టి ఆ, ఉన్నారు. సో ఒక మనం ఒక ఐదు లక్షలు పది లక్షలు బయట ఇచ్చి ఉంటేనే ఎంత టెన్షన్ పడతాం. అలాంటి నలభై లక్షలు దగ్గర దగ్గరగా ఒక ఐదు ఆరు నెలలు ఎటువంటి నో ఇంట్రెస్ట్తో వేరే ఓనర్కి ఇచ్చి ఉంచి ఆయన సక్ ఆ, అంత వర్క్ చేశారు అంటే ఆయన యొక్క గొప్పదనాన్ని మనం ఇప్పుడు అభినందించాలి. అలాగే ఆయన యొక్క పట్టుదల గురించి మనం నేర్చుకోవాలి. సో ఇలాంటి ప్రయాణంలో సార్ ఎంత కష్టపడ్డారు ఏంటి అనేది ఇంకా ఆయన మాటల్లో తెలుసుకుంటే మీకు కూడా రేపు భవిష్యత్తులో ఇది ఒక మంచి లెసన్ లాగా ఉంటుంది. అండ్ మంచి ఆ, విషయాలు తెలుసుకునే అవసరం అయితే ఉంటుంది. దీంట్లో కొన్ని మనం ఆ, ఎలాగా వర్క్ చేసుకోవాలి, ఇంకెలా ఇంప్లిమెంట్ చేసుకుంటే ఇంకా తొందరగా వెళ్తాను విషయాలు మనం వర్క్ చేస్తూ ఉంటేనే తెలుస్తుంది. ఇది ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఆన్ ఆన్ బుక్స్ అన్నమాట. అంటే ఆన్ మనం నడుస్తూ ఉంటేనే ఎక్స్పీరియన్స్ వచ్చి ఆ, నడకలోనే వచ్చేదే మనకి విషయ ప్ర- పరిజ్ఞానం అనేది పెరుగుద్ది, లేకపోతే అది పెరగదు. సో ఈ ఇంటి విషయాల్లో, అది ఫైనాన్షియల్ విషయాల్లో మనం ముందుకి వెళ్తూ ఉంటే కానీ ఈ విషయాల గురించి మనకి తెలీదు. సో ఏంటి అంటే ఒక్కొక్కసారి తొందరగా అయిపోతూ ఉంటాయి, within one month, forty five days, two మంత్స్లో అవుతాయి. ఒక్కొక్కసారి సంవత్సరం కూడా పట్టొచ్చు, ఇలాగ ఆరు నెలలు కూడా పట్టొచ్చు. ఎందుకంటే చాలా టెక్నికల్ విషయాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. విషయాల్లో మా అవి సరి చేసుకుంటూ ముందుకెళ్ళే కొలది మనకి ఇంకొక కొత్తది వస్తుంటాయి. సో ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలంటే ఎక్స్పీరియన్స్ అయిన పర్సన్స్ యొక్క అనుభవాలు మనం వింటే, వాళ్ళ యొక్క ట్రావెలింగ్ మనం అర్థం చేసుకుంటే ఏమవుతుంది అంటే, మనం వాళ్ళు ఎంతైతే ఎక్స్పీరియన్స్ పొందారో ఆ ఎక్స్పీరియన్స్ నుంచి ఇంకొక ప్లస్ వన్ మనం గెయిన్ చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి నేను ఈ వీడియో తీయడం జరుగుతుందండి. సో అందరూ కూడా పూర్తిగా ఈ వీడియో చూస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడు సార్కి వెళ్ళి ఒకసారి మాట్లాడి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఆ, సార్ మీ పేరు, మీరు ఏంటి, ఎలా వర్క్ చే ఇప్పుడు జరిగింది అనేది ఒకసారి చెప్తారా సార్ మా వ్యూవర్స్కి?
నమస్తే అండి, నా పేరు సురేందర్ రెడ్డి అండి. అదే నేను ఆరు నెలల క్రితం ఫిబ్రవరి ఫిబ్రవరి కాడి నుంచి ఆ ఇంటిని చూసి చాలా ఆసక్తితో కొనాలనే ఆలోచనతో ఎమ్మటపడ్డాను. చూసి చేసిన ఏప్రిల్లో దాని ఆక్షన్లోకి వచ్చి ఆ ఆక్షన్లో పాడి తీసుకున్నాం. అంత తేలిగ్గా అవల తీసుకున్నంత తేలిక అయితే అయిపోద్ది అనుకున్నాం, కానీ అంత ఇబ్బందులు జరుగుతానే కొన్ని టెక్నికల్ ఇష్యూలు, డాక్యుమెంట్స్ కొన్ని ఇష్యూలు వచ్చి వాటిని సరి చేసుకుంటూ వచ్చేవరకు ఈ టైం దగ్గర దగ్గర ఆరు నెలలు టైం తీసుకుంది. ఇప్పటికీ కొన్ని డాక్యుమెంట్ల కాడ ఇబ్బంది పడుతూనే బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆ బ్యాంకు లోన్లు చూసుకుంటూ బ్యాంకు ఇవాళ ఒక బ్యాంకులో సెట్ అయ్యి అది చివరి స్టేజీలో ఉంది. అది ఈ ఇబ్బందులు, ఇన్ని ఇబ్బందులు ఉంటాయి. ఒక ఇల్లు కొనాలంటే దాన్ని చాలా ఆలోచించి అన్ని డాక్యుమెంట్లు కరెక్ట్ ఉన్నాయా లేకపోతే ఇవన్నీ సరి చేసుకొని మన ఇది కూడా చూసుకొని ఏ ఇబ్బందులు లేకుండా చేసుకుంటే త్వరగా అయిపోద్ది. మనం అందులో ఆ ఇల్లుని చూసి అబ్బో చాలా బాగుందిలే అని దాన్ని ఎమ్మటిపడి తీసుకున్నందుకు చని కొన్ని ఇబ్బందులన్నీ ఫేస్ చేశా. చేసి ఇవాళ ఆ డాక్యుమెంట్స్ అన్నీ సరి చేసుకొని ఇవాళ లోన్కి అనేది ఇదయ్యి చివరి స్టేజ్లో ఉంది. ఓ పదిహేను ఇరవై రోజుల్లో రిజిస్ట్రేషన్ అయ్యిద్ది. ఆ ఇల్లును కూడా మనం కొద్దిగా పెయింట్లు వేసుకొని అవన్నీ సరి చేసుకుంటే బాగుంటుందని ఆలోచన.
ఇంకా ఈ ప్రయాణంలో మీరు కొంచెం చేసిన ఫేస్ చేసిన ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఇంకా ఏం లేవండి ఇక. అవే మామూలుగా ఈ ఈ ఇబ్బందులే, లింకు డాక్యుమెంట్లని, ఆ డాక్యుమెంట్ అని, ఈ డాక్యుమెంట్లని ఈ బ్యాంకు తిరిగినా కొద్దీ ఇవాళ నాకు తెలిసింది ఈ డాక్యుమెంట్ల వ్యవహారం.
మామూలుగా ఈ టే-
ఇంతకుముందు ఇన్ని డాక్యుమెంట్లు ఉంటాయా ఈ ఆస్తులకి, ఇన్ని ఆలోచనలు ఉంటాయా అనేది నాకు తెలియలే. ఇప్పుడు నాకు దీన్ని చూసేవరకే ఓహో స్థలం కొంటే దీనికి ఇన్ని లింకు డాక్యుమెంట్లు కావాలా, దీనికి ఇన్ని అవసరపడతాయా అనే ఆలోచన ఇయ్యాల కలిగింది ఇవాళ నాకు.
మ్మ్.
రేపు ఫర్దరు ఇవన్నీ మనకు అవసరమే. ఇవి ఏది ఆలోచన లేకపోయినా మనం అది ముందుకు పోవటం అనేది కష్టమే. ఇవన్నీ లాగ్ డాక్యుమెంట్ కానీ ఇవన్నీ తెలియక ముందడుగు వేయటం అనేది కొద్ది కష్టమే ఇది.
ఇవన్నీ ఇబ్బంది.
కానీ సక్సెస్ఫుల్గా అయితే ఈ పాటికి మనం చేరుకున్నాం.
సక్సెస్ఫుల్గా అయితే ఈ రోజుకి ఓ successful ninety percent ninety five percent దారికి చేరాం.
ఇంకా ఐదు పర్సెంట్.
ఫైవ్ పర్సెంట్లో ఇక ఈ పదిహేను ఇరవై రోజుల్లో అది మన రిజిస్ట్రేషన్ అయిపోతే కానీ అయిపోయినట్టు లెక్క.
Okay sir, thank you sir.
అవును మేడం.
సో విన్నారు కదండి మన సురేంద్ర రెడ్డి సార్ యొక్క అభిప్రాయం. అంటే ఒక ఇల్లు మనం తీసుకుంటున్నాం అంటే డాక్యుమెంటేషన్లో అంటే చాలామంది అంటే పన్నెండేళ్ళు చూస్తారు, ఇరవై ఐదు ఏళ్ళు చూస్తారు, ముప్పై ఏళ్ళు చూస్తారు. సో దానికి సంబంధించి డాక్యుమెంటేషన్ కొంతమంది దగ్గర అయితే పూర్తిగా ఉంటాయి, ఇంకొంతమంది దగ్గర అయితే ఉండవు. అవన్నీ మనం సరి చేసుకొని ముందుకెళ్ళడానికి చాలా రకాలైన విషయ మనకి పని అవుతూ ఉంటుంది. ఒక డాక్యుమెంట్ గురించి దగ్గర దగ్గరగా మేము నెల రోజుల పాటు తిరగాల్సి వచ్చింది. కొన్ని డాక్యుమెంట్స్కి ఏంటంటే వీలునామా రాస్తారు. ఆ వీలునామా వచ్చేసరికి బుక్ ఫోర్లో ఉంటుంది. ఆ బుక్ ఫోర్లో ఉన్న వీలునామా రావడానికి, మనకు అఫీషియల్గా రావడానికి చాలా రకాల ఇబ్బంది. ఎందుకంటే అక్కడున్న వారసులే ఇవ్వాలి. వారసులు లేకుండా ప్రాపర్టీలో ఆ డాక్యుమెంట్స్ రావాలంటే రావు. ఒక్కొక్కసారి ప్లాన్ మాకు బాగా టైం తీసేసుకుంది ఏంటి అంటే ప్లాన్ దగ్గర. అక్కడ ప్లాన్ ఏంటంటే ప్రొసీడింగ్స్ ఉన్నాయి కానీ ఆ బ్యాంక్లో ఒరిజినల్ ప్లాన్స్ లేవు. మరి ఆ ఒరిజినల్ ప్లాన్ తెప్పించుకోవడం కోసం మళ్ళీ అక్కడున్న సిఆర్డిఏ కానివ్వండి, ఇక్కడ ఉన్న పంచాయతీ ఆఫీసెస్ కానివ్వండి, తిరగడానికి చాలా రకాలైన టైం పట్టడం కూడా జరిగింది. అంటే ఒక ఇల్లు కొందాం, మన ఇష్టపడే ఇల్లు కొందాం అనుకునేసరికి ఎన్ని రకాలైన ఇబ్బందులు వస్తాయనేది మనం పే ఫేస్మెంట్ చేసే కొలదే అవుతుంది. ఇప్పుడు ఒక రూపం వచ్చిందనమాట మొత్తానికి మొత్తం చేసి చివరికి. సో ఇంత పేషెన్సీ, ఓపిక అండ్ టైం టేకింగ్ అయ్యే ప్రాసెస్ కూడా ఉంటాయి ఇళ్ళల్లో. సో అవి కూడా వన్ బై వన్ మనం చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్ప మనం సక్సెస్ఫుల్గా ఎక్కడ కూడా అవ్వండి. సో ఇక్కడ ఏంటంటే ఒకటి పేషెన్సీ, రెండోది వచ్చేసేసరికి అండ్ చేస్తున్న వర్క్ మీద క్లారిటీ. ఈ రెండు గనక మనకి మిస్ అయినట్లయితే గనక మనం దీంట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ అయితే ఉంటాయి. సో ఇప్పుడు అంత పేషెన్సీ అండ్ అండ్ టెక్నికల్ విషయాల గురించి పరిజ్ఞానం కొంచెం నేర్చుకుంటూ వన్ బై వన్ కూడా నేర్చుకుంటూ ఇప్పుడు ముందుకు సాగాం కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్ చివరి దాకా రావడం జరిగింది. ఇంకా ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్లో అయితే పూర్తిగా కూడా కంప్లీట్ అయిపోయి సక్సెస్ఫుల్గా ఇప్పుడు సార్కి అయితే ఆ ఇల్లు మనం హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ గృహప్రవేశానికి అయితే నేను మొత్తం వీడియో తీసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది. అప్పుడు పూర్తి వివరాలు సార్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు మనం కూడా ఆ ఇల్లు అయితే చూద్దాం. Thank you and thank you for watching S B Associate Nazeer.